హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చేయబోయే స్పెషల్ ఏంటో చూపిస్తాను రండి. బొంబాయి రవ్వతో కేసరి బాత్. పెద్ద కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇంకా రెండు కప్పులు చక్కెర తీసుకున్నాను, ఎందుకంటే మేము కొంచెం స్వీట్ ఎక్కువ తింటాము. అలాగే కిస్మిస్లు, యాలకులు, బాదామి, జీడిపప్పు, ఇంకా ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి. నేనైతే ఏమేమి తీసుకున్నానో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. వాటర్ పెట్టలేదు అక్కడ, వాటర్ మళ్ళీ అది అందరికీ తెలిసిందే కదా. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నాను. పాన్ కొంచెం తడి తడిగా ఉంటుంది కాబట్టి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నెయ్యి వేసుకుంటున్నాను చూడండి. హోమ్ మేడ్ నెయ్యి అండి, ఇంట్లో తయారు చేసుకున్నాను. గేదె నెయ్యి యూజ్ చేస్తాను నేను ప్రతి స్వీట్కి. చూడండి ఫ్రెండ్స్, కొంచెము నెయ్యి హీట్ ఎక్కాక మెల్ట్ అయిపోయాక ముందుగా నేను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుంటాను. ఫస్ట్ బాదం పప్పు వేసుకున్నాను. బాదం పప్పు ఎందుకంటే అది లేట్గా డీప్ ఫ్రై అవుతుంది. చూడండి, అది ఒక forty percent dry deep fry అయ్యాక జీడిపప్పు వేసుకున్నాను. జీడిపప్పు కూడా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక లాస్ట్లో కిస్మిస్ వేసుకున్నాను. కిస్మిస్ ఏంటంటే మనకి వెంటనే బెలూన్స్ లాగా ఉబ్బిపోతాయి, జల్దీ డీప్ ఫ్రై అయిపోతాయి. చూడండి, గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేసు డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి టేస్ట్ ఉంటుంది డ్రై ఫ్రూట్స్ తినేటప్పుడు. చూసారు కదా, ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకొని రిమ్ పక్కకి గిన్నెలో రిమూవ్ చేసుకోవాలి. ఇదే నెయ్యిలో మనము రవ్వని వేయించుకుందాం. అన్నీ రిమూవ్ చేసుకున్నాను. ఇప్పుడు బా బొంబాయి రవ్వ వేసేస్తాను. చూడండి, బొంబాయి రవ్వ వేసుకొని మనం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఒక ఫార్టీ పర్సెంట్ డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా గోల్డ్ కలర్ వచ్చినా కూడా అంత ఇదిగా ఉండదు, టేస్ట్ మారిపోతుంది. థర్టీ పర్సెంట్ కానీ లేదంటే ఫార్టీ పర్సెంట్ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి రిమూవ్ చేసేసుకోవాలి మొత్తము. తర్వాత పాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో మనము ఒక కప్పు బొంబాయి రవ్వకి మూడు కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఆ తర్వాత యాలకులు దంచి పెట్టుకున్నాను, ఎసురు వచ్చేసింది, బొంబాయి రవ్వ వేసేస్తున్నాను. మనం కలిపినా కలపకపోయినా ఏం కాదండి, ఎందుకంటే రవ్వ ఆయిల్లో సారీ నెయ్యిలో మనం ఫ్రై చేసాం కాబట్టి ఉంటలు కట్టే అవకాశం లేదు. చూడండి, పొడి పొడిగా ఎలా ఉందో కేసరి బాత్. ఫుడ్ కలర్ నేనైతే లెమన్ ఎల్లో తీసుకున్నాను. మన ఇష్టం అండి, ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. మేము లెమన్ ఎల్లో ఇష్టపడతాం కాబట్టి కేసరి బాత్ లెమన్ ఎల్లో వేసాను. తర్వాత దగ్గరగా అయిపోయింది ఉప్మాలాగా. తర్వాత చక్కెర వేసేస్తున్నాను. టూ కప్స్ చక్కెర వేసుకున్నాను చూడండి.
చూసారు కదా, గట్టి పడిపోతుంది. కావాలంటే ఇప్పుడు మనకి దగ్గర నెయ్యి ఉంటే ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నెయ్యి మనం ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, లేదంటే ఉప్మాలాగా అయిపోతుంది. ఇంకొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను, నాకు తక్కువ అనిపించింది. చూడండి, కలుపుకుంటూనే ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి యాడ్ చేసేస్తాము. చూసారు కదా, కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను నేను, కొంచెం తక్కువ అయినట్లు అనిపించింది, కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. పావు కేజీ రవ్వకి షుగరు హాఫ్ కేజీ వేసానండి నేను, ఎందుకంటే స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకి పావు కేజీకి పావు కేజీ సరిపోదు, ఉప్మాలాగా ఉంటుంది. యాలకులు పొడి చేసి పెట్టుకున్నాను, ఫ్లేవర్ కోసం వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా కేసరి బాత్ రెడీ అయిపోయింది. ఫైవ్ మినిట్స్లో కేసరి బాత్ రెడీ అయిపోయింది. చూసారు కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.